పొట్టోణ్ణి పొడుగోడు కొడితే పొడుగోణ్ణి పోచమ్మ కొట్టిన తరహాలోనే రెండు పర్యాయాలు విజయం సాధించిన బీఆర్ఎస్ సర్కారు ముచ్చటగా మూడోసారి విజయకేతనం ఎగరవేయాలని వేసిన తప్పటడుగుల కర్మ ఫలితమే బీఆర్ఎస్ పార్టీ ఓటమికి ప్రధాన కారణమని షాద్ నగర్ బీజేపీ సీనియర్ నాయకులు పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేకెత్తించిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో బాధితుడుగా నిన్న జూబ్లీహిల్స్ స్టేషన్లో విచారణ ఎదుర్కొన్న విష్ణువర్ధన్ రెడ్డి నేడు పట్టణంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు. అధికారమే పరమావధిగా భావించి గత సర్కారు అనుకరించిన విధానాల కర్మ ఫలితం ఆధారంగానే వారు ఇంటికే పరిమితమైనట్లు తెలిపారు. గత పాలకుల్లో విశ్వాసం సన్నగిల్లి రాజ్యాంగ విరుద్ధంగా వెలగబెట్టిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో స్వపక్షం విపక్షం అని తేడా లేకుండా టార్గెట్ చేస్తూ ఫోన్ సంభాషణలను రికార్డ్ చేసే హక్కు వారికి ఎవరిచ్చారని, దాంతో వారు సాధించిందేంటని ఆయన ప్రశ్నించారు. గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో షాద్ నగర్ నియోజకవర్గ కమలం పార్టీ ఆశావాహ అభ్యర్థిగా ప్రచారాన్ని హోరెత్తించిన ఆయన ఇంటెలిజెన్స్ నివేదిక ఆధారంగా ఫోన్ ట్యాపింగ్ కు టార్గెట్ అయినట్లు పేర్కొన్నారు. కమలం టికెట్ రేసులో భంగపడి ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థిగా సింహం గుర్తుపై పోటీ చేసిన తనపై ఎనిమిది కేసులు నమోదు చేసిన ప్రజల ఆదరణతో ముప్పై వేల పైచిలకు ఓట్ షేర్ సాధించడాన్ని నైతిక విజయంగా చెప్పుకున్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా భిన్న రంగాల్లో ఉన్న యాభై వేల మందితో జరిపిన ఫోన్ సంభాషణల గోప్యతను హరించడం ద్వారా స్థానికంగా కారు పార్టీ లక్ష్యం నెరవేరి ఎన్నికల్లో గెలిచి ఉంటే పరిస్థితులు ఎలా ఉండేవోనన్న అనుమానం వ్యక్తం చేశారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని దర్యాప్తు చేస్తున్న ప్రస్తుత కాంగ్రెస్ సర్కారు విచారణలోని వాస్తవాల ఆధారంగా బాధ్యులను కఠినంగా శిక్షించాలని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పటిష్టమైన చర్యలు చేపట్టాలని, లేని ఎడల ప్రజల్లో లోపాయికారు ఒప్పందాలతో రెండు పార్టీలు ఒక్కటేనన్న భావన కలుగుతుందని తెలిపారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై షాద్ నగర్ నియోజకవర్గ ప్రజల పక్షాన హైకోర్టులో న్యాయ పోరాటానికి రిట్ పిటిషన్ దాఖలు చేయబోతున్నట్లు పేర్కొన్నారు. ఈ మీడియా సమావేశంలో బీజేపీ సీనియర్ నాయకులు మోహన్ సింగ్, లష్కర్ నాయక్, కొత్తూరు కొందుర్గు మండలాల అధ్యక్షులు మహేందర్ రెడ్డి, చిట్టెం లక్ష్మీకాంత్ రెడ్డిలతో పాటు బాలరెడ్డి, శ్యామ్ సుందర్ రెడ్డి, అనిల్ కుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.